ప్రభునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ప్రభువు నామమున మీకు మా శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ఈ దినమున మన యొక్క బైబిల్ పఠనము ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయం 8వ వచనాన్ని ఆధారం చేసుకొని కార్యారంభం కంటే కార్య అంతము మేలైనటువంటి యొక్క సందర్భాన్ని అనుసరించి మనము ఈ భాగాన్ని చూస్తూ ఉన్నాం. దానికి మరొక వచనాన్ని కూడా మనం తోడు చేసుకుంటున్నాము. ప్రకటన గ్రంథము 2:25, నీకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకొను అని దేవుడు ఏదైతే ఇచ్చినాడో అట్లనే 3వ అధ్యాయము ప్రకటన గ్రంథము 11వ వచనంలో, ఇదిగో నేను త్వరగా వస్తున్నాను, కాబట్టి నీకు కలిగిన దానిని లేక నీ కిరీటం ఎవరు అపహరింపకుండా గట్టిగా పట్టుకొనుము, నీకు కలిగిన దాన్ని కూడా గట్టిగా పట్టుకోమన్నాడు. దేవుని బిడ్డలుగా ఈ సమయంలో మనం గమనించవలసిన విషయం ఏంటంటే, దేవుని ద్వారా మనకి ఏదైతే కలిగిందో, ఏదైతే దేవుడు మనకిచ్చినాడో దాన్ని మనం గట్టిగా పట్టుకోవాల్సిన వారంగా ఉంటున్నాం. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని దేవుడు ఆదామునికి ఇచ్చినటువంటి దాని గురించి ఇట్లా కొన్ని సందర్భాలను దేవుడు వారికి ఇచ్చినట్టుగా ఆధిక్యతలను పోగొట్టుకున్న వాళ్ళుగా మనకు ఉన్నారు. అంతేకాదు, మరొక భాగము ఇస్సాకు యొక్క కుమారుల్లో ఏశావుని గురించి మనం చూస్తూ వచ్చినాం. ఏశావుకు దేవుడు ఏమిచ్చినాడంటే జ్యేష్ఠత్వపు హక్కు ఇచ్చినాడు. జ్యేష్ఠత్వం అదొక అధికారం, అది ఎంతో గొప్పది అధికారం. ఎందుకంటే జ్యేష్ఠుడు మనకు బైబిల్లో జ్యేష్ఠుల సంఘం అని కూడా రాయబడింది, జ్యేష్ఠుల సంఘం అని ఉంది. అందుకొరకనే దేవుని బిడ్డలముగా దేవుడు మనకిచ్చినటువంటి యొక్క యేసు ప్రభువారిని బట్టి కూడా మనకిచ్చినటువంటి యొక్క రక్షణ, ఆ పరలోకం యొక్క నివాస స్థలమును దేవుడు మనకిచ్చినాడు. కాబట్టి ఏదైతే మనకు ప్రభు ద్వారా అంగీకరించబడిందో దాన్ని మనం పోగొట్టుకునే వాళ్ళంగా ఉండకూడదు. అందుకొరకనే ఈ దినమున ఇస్మాయేల్ గురించి మనము చూసినాము. ఆ తర్వాత ఇస్సాకు, ఆ తర్వాత ఇప్పుడు ఎవరంటే ఏశావు, యాకోబు. ఏశావుని గురించి కూడా తలంచినాము. యాకోబుని గురించి నేను కొన్ని విషయాలను మీకు గుర్తు చేయాలని తలస్తూ ఉన్నాం. ఎవరు యాకోబు అంటే ఇస్సాక్ గారి యొక్క కుమారుడు. ఇస్సాక్ గారి యొక్క కుమారుడు. ఇస్సాక్ గారి యొక్క కుమారుడు అయినటువంటి యొక్క యాకోబులో ఉన్న ప్రత్యేకత ఏంటంటే, మొదటి సంధి కూడా తనకు ఒక పట్టుదల అనేది ఉంది. ఏది? జ్యేష్ఠత్వాన్ని గురించి. దీని గురించి బైబిల్లో యాకోబుని గురించి చాలా సందర్భాలు రాయబడ్డాయి. ఎందుకంటే ముందుగానే వాగ్దానముగా రిబ్కాకు దేవుడు మాట్లాడినాడు. గమనించండి. ఎందుకంటే యాకోబుని గురించి రాయబడింది ఏంటంటే, ఆమె ప్రార్థన చేసింది. చేసిన తర్వాత దేవుడే చెప్పినాడు యాకోబు గురించినటువంటి 25 అధ్యాయం ఆది కాండము 23లో, రెండు జనపదములు లేక రెండు జనములు నీ గర్భములో కలవు, రెండు జనపదములు నీ కడుపులో నుండి ప్రత్యేకముగా వచ్చును, ఒకదానికంటే ఒక జనపదము బలిష్టమయుండును, పెద్దవాడు చిన్నవానికి దాసుడగుననెను. చూసినారా?
పెద్దవాడు ముందుగానే యాకోబు దేవుని యొక్క సంకల్పంలో ఉన్నటువంటి వాడు, దేవుని సంకల్పంలో ఉన్నారు. కాబట్టి వారిద్దరు బయటకు వచ్చేటప్పుడు కూడా ఏమి రాయబడిందంటే 26వ వచనము 25లో మొదటివాడు ఎర్రని వాడిగా బయటకు వచ్చెను, అతని ఒళ్ళంతయు రోమ వస్త్రములు ఉండెను కనుక అతనికి ఏశావు. ఏశావు అంటే ఎర్రని వాడు, అన్ని వెంట్రుకలు కూడా ఉన్నటువంటి వాడు. 26లో తర్వాత అతని సహోదరుడు బయటకు వచ్చినప్పుడు అతని చెయ్యి ఏశావు మడిమని పట్టుకొని ఉండెను కనుక అతనికి యాకోబు అని పేరు పెట్టబడును. ఆమె వానికి అయినప్పుడు ఇస్సాకు 60 ఏండ్ల వాడు, తన వయసు కూడా ఇచ్చినాడు. ఎన్నేండ్లు అని అంటే 60 ఏండ్ల వయసులో 20 సంవత్సరాలు వారికి పిల్లలు లేకపోయినా, 40 సంవత్సరాల వయసులో పెళ్ళయింది, 20 సంవత్సరాలు పిల్లలు లేకపోయినా ఎంతో దేవుని కొరకు నమ్మకస్తులుగా జీవించినటువంటి వాళ్ళు ఇస్సాకు. అందుకనే అబ్రహాము తండ్రి అయిన దేవునికి పోల్చబడతాడు, ఇస్సాకు ప్రభువైన యేసుక్రీస్తు వారికి మనకు సాదృశ్యంగా ఉంటాడు. మరి యాకోబు ఎవరండి అనొచ్చు మనం. యాకోబు పరిశుద్ధాత్మకు గుర్తు కాదు. యేసు ప్రభు వారి ద్వారా, ఇస్సాకు ద్వారా వచ్చినటువంటి యొక్క సంతానము ఏ విధంగా ఇశ్రాయేలీయులైనారో, అంతేకాదు ఇస్సాకు ద్వారా వచ్చినటువంటి యొక్క సంతానమైనటువంటి యొక్క యాకోబులో ఎన్ని అవకతవకలు, ఎన్ని పరిస్థితులు ఉన్నా దేవుడు అంగీకరించినాడో అదే విధంగా యేసు ప్రభు వారి ద్వారా మనం అందరము దేవుని బిడ్డలమైనాం. తనను ఎందరు అంగీకరించరో, అనగా తన నామందు విశ్వాసం ఉంచు వారందరూ దేవుని పిల్లలంటే మనం అందరం ఎవరు? యాకోబు ఏ విధంగానో మనమందరం కూడా యాకోబు పిల్లలం. అంటే ఇస్సాకు వలన యాకోబు ఎట్లా కుమారుడైనాడో యేసు ప్రభు వారి ద్వారా మనమందరం కూడా యేసు ప్రభు వారి ద్వారా దేవునికి మనం పిల్లలమైనాం. అంటే ఎవరమన్నట్టు యాకోబు లాంటి గుంపు. మనం కూడా యాకోబులా ఉన్నటువంటి యొక్క ఎన్నో లోటుపాటులు, ఎన్నో అవకతవకలు ఎన్ని ఉన్నా యాకోబులో మనకి ఏం కనబడుతుందంటే ఒక పట్టుదల కనబడతా ఉంది. ఏది? జ్యేష్ఠత్వం గురించి ఉన్నాయి. ఇక్కడ చూసినా మనము మడిమ పట్టుకుని వాడంట, మోసగాడంట. ఎందుకు మడిమ పట్టుకుంటున్నాడు అప్పుడు? అప్పుడే మడిమ ఎందుకు పట్టుకోవాలి? అక్కడ సందే పోరాటం ఉంది, పోరాటం ఉన్నది. అంతేకాదు తన జీవితంలో ఎక్కడ చూసినా కూడా ఏదైనా పట్టుదల కలిగినటువంటి వ్యక్తిగా మనం చూడగలం. ఇక్కడ నుంచి ఏశావు దగ్గర నుంచి లేక ఇస్సాకు దగ్గర నుంచి ఆ జ్యేష్ఠత్వం తీసుకున్నటువంటి సందర్భం మనం గత వారం చూసినాం. ఏశావుకు జ్యేష్ఠత్వం యొక్క విలువ తెలియదు, కానీ యాకోబుకు ఆరంభం నుంచి జ్యేష్ఠత్వం గురించి ఉన్నది. అందుకొరకనే ఏదో విధంగా ఏ కూరో పెట్టేసి జ్యేష్ఠత్వం తీసుకున్నాడు. రెండవది ఆశీర్వాదాలు కూడా తీసుకున్నాడు. అంటే ఏముంది, ఏశావుకు అది లేదు, యాకోబుకు ఆ జ్యేష్ఠత్వాన్ని గురించి ఈ యొక్క అవగాహనలో ఉన్నటువంటి వ్యక్తిగా దేవుని సంకల్పాలు ఉన్నాయి, లోటుపాట్లు ఉన్నాయి. ఇక్కడ కూడా ఏం చేసినాడు, మోసకరంగా చేసినటువంటి సందర్భాన్ని బట్టి ఇస్సాకు నుండి యాకోబు దూరం వెళ్ళిపోవలసి వస్తుంది, దూరం వెళ్ళిపోవలసి వస్తుంది. చాలా సందర్భాలు ఉన్నాయి. అయితే అక్కడికి వెళ్ళినాక కూడా దాదాపు 20-21 సంవత్సరము మామ దగ్గర కొలువు చేస్తూ వచ్చినాడు.
మనకు తెలిసిన విషయమే. తిరిగి తను రిటర్న్ రావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆ యబ్బోకు రేవు దగ్గర కూడా దేవునితో ఏం చేసినాడంటే పోరాడినాడు. కాబట్టి దేవుని విషయంలో ఎంత ఆసక్తి కలిగినటువంటి వాడుగా ఉంటున్నాడు, ఎంత ఆసక్తి ఆశ కలిగినటువంటి వాడు. ఏది ఏమైనా, ఎన్ని లోపాలున్నా, ఎన్ని నష్టాలున్నా, ఎన్ని మోసాలున్నా కూడా దేవుణ్ణి పట్టుకుంటే వ్యక్తి. ఇతని గురించి బైబిల్లో ఒక సందర్భాన్ని నేను మీకు చూపించాలని తలస్తూ ఉన్నాను. హోషేయ గ్రంథము 12వ అధ్యాయం, హోషేయ గ్రంథము 12వ అధ్యాయం 3వ వచనం, 3వ వచనం లేక 2, 3 కూడా నేను చదువుతున్నాను. యూదా వారి మీద యెహోవాకు వ్యాజ్యం పుట్టెను, యాకోబు సంతతి వారి ప్రవర్తనను బట్టి ఆయన వారిని శిక్షించును, వారి క్రియలను బట్టి వారికి ప్రతీకారం చేయును. 3వ వచనం, తల్లి గర్భమందు యాకోబు తన సహోదరుని మెడవ పట్టుకొనెను, మగసిరి గలవాడై అతడు దేవునితో పోరాడెను అంట. ఎవరితోటి? ఏ మాట వాడినాడు చూడండి పరిశుద్ధాత్మ దేవుడు. తల్లి గర్భమునందు యాకోబు తన సహోదరుని మెడవ పట్టుకున్నాడు, మెడవ పట్టుకున్నాడు. తర్వాత పట్టుకొనెను, మగసిరి గలవాడై అతడు దేవునితో పోరాడెను. ఇది మనకు తెలుసు. యాకోబు ఒక రాత్రంతా కూడా ఏం చేసినాడు? పోరాడినాడు. పోరాడినటువంటి వ్యక్తి దేని కొరకు? నువ్వు నన్ను దీవించితేనే గాని పట్టు వదలనటువంటి ఒక వ్యక్తి. ఇదే భాగంలో కింద రాయబడింది, అతడు దూతతో పోరాడి జయమొందెను. గమనించండి, పైన ఏమన్నాడు? దేవునితో పోరాడెను. ఇది మనకు ఆది కాండంలో మనకు కనబడతా ఉంటది. ఇక్కడేమంటాడు? తల్లి గర్భమునందు యాకోబు తన సహోదరుని మెడవ పట్టుకున్నాడు. ఆ తర్వాత ఆ పట్టు వదలకుండా ఎట్లకేళ్ళకైతేంది ఆ జ్యేష్ఠత్వాన్ని తీసుకున్నాడు, జ్యేష్ఠత్వాన్ని తీసుకున్నాడు. అంతేకాకుండా జ్యేష్ఠత్వమే కాకుండా ఇంకేం చేసినాడు? ఆశీర్వాదాలు కూడా తీసుకున్నాడు. ఎట్లా చేసినా, ఎన్ని రీతులుగా ఉన్నా ఏం చేసినాడు? ఏదో విధంగా మోసమైనా సరే చేసినాడు. కొన్ని సందర్భాలు మనకు బైబిల్లో కనబడతా ఉంటాయి, కనబడతా ఉంటాయి. ఇస్రాయేల్ వచ్చేటప్పుడు వారు ఉన్నారు, ఎవరు? మన యెబూసీయులు ఉన్నారు. యెబూసీయులు వచ్చేసి మోసముతోటి పాపము వాళ్ళు బ్రతకాలనుకొని వాళ్ళ వాళ్ళ కుటుంబాలు బ్రతకాలని చెప్పేసి యెహోషువతోటి మేము ఎక్కడో దూరం వాళ్ళమయ్యా, మేము చాలా దూరం వాళ్ళమని చెప్పేసి అబద్ధాలు ఆడి వాళ్ళ ప్రాణాన్ని రక్షించుకున్నారు, వాళ్ళ ప్రాణాన్ని రక్షించుకున్నారు. అంతేకాదు, రాహాబు కూడా అంతే, ఆ దేశంలో ఉన్న వీళ్ళ భయాన్ని చూసి ఏదో విధంగా వారిని దాచిపెట్టుకుంది. ఇవన్నీ ఏం చూపిస్తున్నాయంటే వారి యొక్క విశ్వాసాన్ని చూపిస్తా ఉన్నాయి. దేవుని కొరకు ఉన్నటువంటి వాళ్ళ యొక్క భయభక్తి కలిగినటువంటి జీవితం చూపిస్తుంది. అందుకనే యాకోబు కూడా ఏం చేసినాడు? ఎన్ని మోసం అన్నా కానీ ఏదన్నా కానీ జ్యేష్ఠత్వం తీసుకోవాలా అంటే గమనించండి, కొన్నిసార్లు ఈ ఆత్మీయ అవగాహనను మనం పొందడానికి కొన్ని పరిస్థితులు మనం ఎదుర్కోవాల్సిన వారంగా ఉంటున్నాం ప్రభు కొరకు. ఈ దినాల్లో కూడా చాలా మంది దేవుని బిడ్డలు ప్రభు నమ్ముకున్నారు, కానీ వారు బాహాటంగా వచ్చి ప్రభు బిడ్డలమని చెప్పుకోవడానికి వాళ్ళకు స్వాతంత్రం లేదు. అయినా బయటకు ఏదో చేస్తూ ఉంటారు, ఆ విగ్రహం చేసినట్టు లేక అన్యులతో కలిసినట్టు వాళ్ళలాగా ఉన్నట్టు ఉంటారు, కానీ వాళ్ళు ఉండరు.
ఏం చూపిస్తుందంటే యాకోబు లాంటి యొక్క విషయాలను మనకు చూపించడం లేదా? అందుకని యాకోబులో ఎన్ని లోటుపాట్లున్నా కూడా జ్యేష్ఠత్వ విషయంలో కానీ ఆశీర్వాదాల విషయంలో కానీ చేసినాడు. అందుకే ఇక్కడ ఏమంటాడు, ఏమంటాడంటే, తల్లి గర్భమందు యాకోబు తన సహోదరుని మడిమ పట్టుకొనెను, మగసిరి గలవాడై అతడు దేవునితో పోరాడినంట. ఎన్నన్నా కానీ దేవునితో పోరాడినాడు. 4వ వచనం, అతడు దూతతో పోరాడి జయమొందెను, అతడు కన్నీరు విడిచి అతని బతిమాలను, బేతేలులో ఆయన అతనికి ప్రత్యక్షమాయెను, అక్కడ ఆయన మనతో మాటలాడెను. జ్ఞాపకం పెట్టుకోండి, యెహోవా అని సైన్యాధిపతి అయిన యెహోవా అని ఆయనకు జ్ఞాపకార్థ నామం. దేవుని బిడ్డలారా, యాకోబులో ఎన్ని లోటుపాట్లున్నా జ్యేష్ఠత్వాన్ని కాపాడుకున్నాడు, ఆశీర్వాదాలను కాపాడుకున్నాడు దేవుని కొరకు. ఈ దినమున కూడా మనం కూడా గమనించవలసిన విషయం ఏంటంటే, నీవు నేను దేని గురించి పోరాడుతున్నాం, ఏది కాపాడుకుంటున్నాం, ఏది కాపాడుకుంటున్నాం. అందుకనే ఇంకొక విషయాన్ని కూడా నేను చదివి తలుస్తున్నాను, గమనించండి. ఇదే నూతన నిబంధనలకు వచ్చినాక రోమా పత్రిక 8వ అధ్యాయంలో కూడా ఇక్కడ యాకోబుని గురించి రాయబడి ఉంటది. యాకోబుని గురించి, 9వ అధ్యాయం, రోమా 9వ అధ్యాయంలో 9లో 10 నుంచి, అంతేకాదు రిబ్కా మన తండ్రి అయిన ఇస్సాకు అను ఒకని వలన గర్భవతి అయినప్పుడు ఏర్పాటు అనుసరించి దేవుని సంకల్పము క్రియల మూలము గాక పిలుపువాని మూలముగానే కలిగి ఉండును. నిమిత్తం పిల్లలు ఇంకా పుట్టి మేలైనను కీడైనను చేయక ముందే పెద్దవాడు చిన్నవానికి దాసుడగునని చెప్పబడును. ఇందుని గూర్చి యాకోబును ప్రేమించితిని, ఏశావును ద్వేషించితిని చెప్పుదు. యాకోబును ప్రేమించితిని. యాకోబులో ఉండే లక్షణాలు చూడండి, మోసాలు ఉన్నాయి, అయినా దేవుని మీద ఆసక్తి కలిగినటువంటి వ్యక్తి, దేవుని యొక్క ఆశీర్వాదాల కొరకు ప్రయత్నించే వ్యక్తి, జ్యేష్ఠత్వ విషయం. అందుకనే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ విధంగా నీవు నేను ఏ విధంగా ఉంటున్నాం, దేవుడు మనకి ఇచ్చినటువంటి దాన్ని బట్టి మనం కాపాడుకోవాల్సిన వారంగా ఉంటాం. అందుకని యాకోబు యొక్క విషయం చూస్తే ఎన్నో సందర్భాలు కనబడతా ఉంటాయి. ఇంకొక విషయం కూడా నేను మీ గ్రహింపులో తీసుకుని రావాలని తలస్తూ ఉన్నాం. గమనించండి, హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో ఇక్కడ రాయబడి ఉంది. అబ్రహాముని గురించి రాయబడిన సందర్భాన్ని బట్టి వాళ్ళ గురించి కూడా రాయబడిన విషయం ఏంటంటే 9వ వచనం, హెబ్రీ 11:9, విశ్వాసమును బట్టి అతడు అతనితో వాగ్దానమునకు సమాన వారసులైన ఇస్సాకు యాకోబు అనువారు గుడారములు నివసించుచు అన్యుల దేశములో ఉన్నట్లుగా వాగ్దాన దేశంలో, చెప్పండి, అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు కూడా. అందుకనే ఏమన్నాడు, నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అన్నాడు. యాకోబులో ఎన్ని లోటుపాట్లున్నా దేవుని కొరకు తనకిచ్చినటువంటి యొక్క ఆధిక్యతను లేక యొక్క జ్యేష్ఠత్వాన్ని తీసుకున్నాడు, దాన్ని పోగొట్టుకోలేదు. దేవుని ఆశీర్వాదాలు తీసుకున్నాడు. పోయే పరిస్థితులు వచ్చినా కూడా దాన్ని పొందడానికి పోరాడినాడు, గెలిచినాడు. చివరి దినాల్లో ఉంటుంటే నీవు నేను కూడా ఏం కలిగి ఉంటున్నాం మనం? మనకు దేవుడు మనకి ఇచ్చినటువంటి ఆధిక్యతలను ఏది ఇచ్చినాడో, సంఘములో కానీ ఏది ఇచ్చినాడో దాన్ని మనం పోగొట్టుకునే వాళ్ళంగా ఉండొద్దు. ఉండవచ్చు, ఎన్ని పరిస్థితులైనా ఉండవచ్చు. యాకోబులాగా ఎన్ని ఆటంకాలు ఉండవచ్చు, ఎన్ని అవకతవకలు ఉండవచ్చు. అయినా యాకోబుని దేవుడు ప్రేమించినాడు, అంగీకరించినాడు. మనం చదువుతున్నాం యాకోబు విషయంలో, యాకోబు విషయం. అందుకనే ఈరోజు ప్రపంచంలో ఉండే యూదా ఇశ్రాయేల్ ప్రజలందరూ కూడా ఎవరి సంతానం అంటే యాకోబు సంతానమే, యాకోబు సంతానమే అన్నాడు. అంతేకాదు, యాకోబులో నుంచే దావీదు వచ్చినాడు, అబ్రహాం వచ్చినాడు, ఆ సంతానం నుంచే యేసు ప్రభువారు వచ్చినారు. నీవు నేను కూడా ఆ సంతానమే, నీవు నేను కూడా. అందుకనే పితరులు వారి వారు అన్నాడు. మనకు కూడా ఇప్పుడు వారు చెందినటువంటి వాళ్ళు. కాబట్టి ఈ మాటలు వింటే మనం కూడా యాకోబులాగా ఎన్ని లోటుపాటులున్నా దేవుని కొరకు చక్కపరచబడి, అందుకనే ఆ యబ్బోకు రేవు దగ్గర ఏం చేసినాడు, యాకోబు అనేటువంటి పేరు మార్చబడింది, ఇశ్రాయేల్ అయినాడు. ఇప్పటిదాకా యాకోబులాగా మోసకరంగా ఉంటే దేవుడి చుట్టూ అవకాశాన్ని తాను సద్వినియోగపరచుకొని యాకోబును మార్చుకొని ఇశ్రాయేలుగా మారినాడు, ఇశ్రాయేలుగా. అందుకనే తదంతరం మనం చూడగలము యాకోబు యొక్క జీవితము, తన మార్పు, తనలో ఉండే యొక్క నీతి నిజాయితీ, చివరికి ప్రభువు కొరకు నమ్మకంగా జీవించి మృతి నొంది పితరుల యొద్దకు చేర్చబడిన యొక్క సందర్భం మనం చూడగలం. కాబట్టి ఈ మాటలు వింటుంటే మనం కూడా భయంకర దినాల్లో ఉన్నాము. నీకు కలిగిన దాన్ని పోగొట్టుకోవద్దు, పోగొట్టుకోవద్దు. ఏశావు పోగొట్టుకున్నాడు, యాకోబు సంపాదించుకున్నాడు. కాబట్టి పోగొట్టుకున్న వ్యక్తిగా ఉండకు. కార్యారంభం కంటే కార్య అంతం మేలు. చూసినాము ఆరంభము యాకోబు ఎన్నో మోసకరమైనటువంటి విషయాలు ఉన్నాయి, అయినా విశ్వాసంగా ఉంటూ వచ్చిన ఆరంభం బాగుంది. ఆరంభంలో ఎన్నో మోసకరమైన జీవితాలు ఉన్నాయి. అంతం ఎట్లా ఉంది? చక్కని మలుపుతో తాను దేవుణ్ణి స్తుతిస్తూ, దేవుణ్ణి ఆరాధిస్తూ, మోకాళ్ళ మీద ఉండి ప్రాణము విడిచంటే దేవుని దగ్గరికి వెళ్ళినాడని రాయబడి ఉంది. ఆది కాండము 49వ అధ్యాయంలో మనం చూడగలం. కాబట్టి మనం కూడా కార్య ఆరంభం కంటే కార్య అంతం మేలు. చక్కని ఆరంభము సహవాసంలోకి వచ్చినాం, భక్తసింగ్ గారి యొక్క సహవాసంలో. మన అంతము కూడా అలాంటి యొక్క మంచి ముగింపులోనికి మనం వెళ్ళడానికి కొరకు ప్రభు మనకు సహాయపడినట్లు తీర్మానం కలిగి ప్రభు కొరకు జీవిస్తాం. కార్యారంభం కంటే కార్య అంతము మేలు. కాబట్టి ఈ విషయాన్ని జ్ఞాపకం పెట్టుకుందాం. ప్రియమైన తండ్రి, మాకు ఇచ్చిన ఈ లేఖనాలు దీవించి నీ కొరకు ఆ విధంగా మేము జీవించడానికి యాకోబు వలె చివరి దినాల్లో ఎంత నమ్మకంగా ఉన్నాడో మేము అట్లా ఉండడానికి సహాయపడమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం చేరి మన తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. Praise Lord. మీ అందరికీ ప్రభు నామమున వందనాలు.